కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఇక్కడ భగవంతుడు ఒక విషయం చెప్తున్నాడండి. ఇప్పుడు మీరు చూడండి, స్వాభావికంగా మనందరం భగవంతుని నమ్మిన వాళ్ళమే, అవునా కాదా అండి? ఇప్పుడు భగవంతుడి యొక్క నమ్మకం ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుందండి. కొంతమంది ఏమంటారు తెలుసా అండి, భగవంతుడు ఎక్కడో ఉంటారు, దూరంగా ఏదో లోకంలో కూర్చున్నారు అని కొంతమంది అంటారు. కొంతమంది ఏమంటారండి, భగవంతుడు ఎక్కడో లేడు, ఇక్కడే ఉన్నాడు, ఇంక ఇక్కడ తప్ప ఇంకెక్కడ లేడు, ఈ ప్రకృతిలోనే భగవంతుడు ఉన్నాడు అని అంటారు. మీరు చూడండి, ఎక్కడో భగవంతుడు ఉన్నాడు అని అంటే అది భగవంతుడిని మనల్ని భగవంతుడు మనకి ఇనాక్సెసిబుల్ చేసేస్తుంది. అంత తొందరగా యాక్సెస్ చేయడం, ఎక్కడో ఉన్నాడు ఆయన అని అనిపిస్తుంది. కానీ భగవంతుడు ఇక్కడే ఉన్నాడు, ఇంకెక్కడా లేదు అంటే భగవంతుడు కూడా భౌతికంగా అనిపించే ప్ర ప్రమాదం ఉన్నది మనకి. కానీ మనము తత్వతః భగవద్గీత మన శాస్త్ర అనుసారంగా, సనాతన ధర్మ అనుసారంగా భగవంతుడు అంతటా ఉన్నాడు. ఆయన ఒక ఎక్స్పీరియన్స్, ఆయన యొక్క తత్వాన్ని తెలుసుకున్నప్పుడు, ఆయనని ఎక్కడ చూడాలో మనకు తెలిసినప్పుడు మనం భగవంతుడికి కని మనం భగవంతుడిని చూడవచ్చు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి వచ్చామనుకోండి, కారు కానీ కింద పార్కింగ్ లో ఉందనుకోండి, నాన్న ఇంట్లో ఉన్నారు అని అర్థమైపోయేదండి. చూడాల్సిన అవసరం లేదు, మాట్లాడాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు, కారు కనిపిస్తే చాలు నాన్న ఉన్నారు ఇంట్లో. అలా దేన్ని చూస్తే భగవంతుడి యొక్క ఉనికి మనకి తెలుస్తుంది. ఈ ప్రపంచంలో ఆ భగవంతుడి యొక్క ఉనికి కనిపించేది ఏవైతే మనం చూస్తామో, వాటిని మనం తెలుసుకుంటామో, అప్పుడు భగవంతుడు ఉన్నాడు అని కూడా మనకు అర్థమవుతుంది. భగవంతుడు అంటే more than seeing me, try to understand where I am, through what you can see me. మత్త పరతర న అన్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వం ఇదం ప్రోక్తం సూత్రే మణిగణ ఇవ. నేనే అన్నిటినీ కూడా నిలిపేవాణ్ణి, కానీ కనిపించాను. ఎందుకో తెలుసా? ఒక ముత్యాల మాల, ఇప్పుడు ముత్యాల హారం వేసుకున్నారనుకోండి మీరు, ముత్యాల హారం లోపలుండే దారం మనకు కనిపిస్తుందా అండి? లోపలుండే ఆ సూత్రం మనకు కనిపిస్తుందా? కనిపించదు. కానీ ఆ సూత్రంగానే లేకపోతే ముత్యాలు ఉంటాయా హారంలాగా? మొత్తం పళ్ళని కింద పడిపోతాయి. భగవంతుడు అంటున్నాడు, అలా ఈ ప్రపంచాన్ని మొత్తం సూత్రంగా ఒక దగ్గర పెట్టిందే నేను. ఎందుకు కనిపించరట? ఆయన లోపల ఉండి అన్నిటినీ ఒక దగ్గర తీసుకొస్తున్నారట. ఇది భగవంతత్వం. కాబట్టి భగవంతుడు ఈ గొప్పతనాన్ని చెప్తున్నారు ఎందుకు అని అంటే, మనకి తన పట్ల ఉండే తత్వాన్ని, తన పట్ల మనకుండే ప్రేమని పెంచడానికండి.